నమస్తే, welcome to NVTV 24×7 news channel. Vinukonda పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు సత్యం, శాంతి, అహింసలే ఆయుధాలుగా చరిత్రపై చెరగని సంకేతం చేసిన జాతిపిత మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ PSC member, Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు, వారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. అనంతరం వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు వారు మీడియాతో మాట్లాడుతూ, ప్రేమగా కౌగలింతలు, కడుపులో కత్తులు అంటూ ఎమ్మెల్యే జీవి, జీడీసీసీ చైర్మన్ మక్కెనను విమర్శించిన బొల్ల బ్రహ్మనాయుడు చేపల చెరువులను అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు సంపాదించుకుని చేపల చెరువులు ఎవరి ఒక్కరి సొత్తు కాదు, అవి ప్రజల ఆస్తి అని వాటిపై హక్కు ప్రజలకు ఉంటుంది.
గతంలో కూడా బోలెడంత దోపిడీ చేశారు. ఇదే ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా ఉండి అవన్నీ కూడా చాలా పెద్ద చిట్టా. ఇవాళ ఎరువు లారీలు లారీలు ఆ గుండ్లకమ్మ ఇసుక అనేది నేను ఏదో ఇళ్ళకి కట్టుకోవడానికి తోలిచ్చాడు అని చెప్పాడు. ఇళ్ళకి కట్టుకోవడానికి తోలిస్తే అది పర్వాలేదు, నువ్వు కూడా ఇల్లు కట్టించుకునే దానికి వాళ్ళు మీ కార్యకర్తలు తోలుకోమను. కానీ ఇల్లు కట్టించుకునే దానికి కదా గొలికల్లాగా వినుకొండ ఆ గుల్లకమ్మల గండ్రు ఇసుక ఉంటుంది, గుండ్లు గుండ్లుగా, అది బాగా దాన్ని కలర్ వేసి బాగా నీ జింకేంది, నీ బోరా ఏంది, నీ బతుకేంది, నీ బండారం ఏంది, ఇవన్నీ ఇప్పటికన్నా మానుకోమని చెబుతున్నాం. చెప్తున్నాడు బ్రహ్మనాయుడు ఒక రోజన్నా మేము కక్ష తీర్చుకోవాలి, ఆయన లోపలేయాలి అని. ఎయ్యయ్యా, నీకు అంత ఉబలాటంగా ఉంటే ఎయ్యి, ఏం కాదు. ఇవన్నీ కూడా మీకు తగిన విధంగా రైతులకి ఎరువులు ఇక్కడన్నా సప్లై చేయమని మరొకసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.